కర్నూలు జిల్లా ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో కృష్ణానదీ తీరంలో ఈ పవిత్ర పుణ్యక్షేత్రం ఉంది. స్కంద పురాణంలో ప్రస్తావించబడిన ఈ క్షేత్రం సప్తపది సంగమంగా పేరు పొందింది. మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో పుట్టిన కృష్ణానదికి సముద్రంలో కలిసే వరకు ముప్పై సంగమాలు ఉన్నాయి. కృష్ణవేణి, తుంగభద్ర, భీమ, మలపాపహరిణి అనే నదులు కలిసి భవననాసి నదుల్లో కలుస్తుండడం వల్ల ఈ క్షేత్రం సప్తపది సంగమమైంది. ఈ ప్రాంతంలో దక్ష యజ్ఞం జరిగిందని, యజ్ఞం జరిగిన సమయంలో తండ్రి దక్షుడి చేత అవమానించబడ్డంతో సతీదేవి ఇక్కడ యజ్ఞవాటికలో మరణించిందని కథనం. సతీదేవి శరీర నివృత్తి జరిగిన స్థలం కనుకే ఈ క్షేత్రానికి నివృత్తి సంగమేశ్వరం అని పేరు వచ్చిందని పురాణాలు చెప్తున్నాయి. వనవాసం సందర్భంగా పాండవులు ఇక్కడికి చేరుకున్నారని విషయం తెలుసుకున్న ప్రజలు ధర్మరాజు వద్దకు వచ్చి నదీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠింపచేయాలని కోరారు. ఇందుకు అంగీకరించిన ధర్మరాజు సోదరుడు భీముడిని శివలింగ ప్రతిమకై కాశీకి పంపించాడు. ముహూర్త సమయానికి సోదరుడు రాకపోవడంతో వేప చెట్టుతో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. దీంతో కోపోద్రిక్తుడైన భీముడు శివలింగాన్ని నదిలో విసిరేశాడు. దీంతో భీముడిని శాంతింపచేయుటకు నదీ తీరంలో శివలింగాన్ని ధర్మరాజు ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి సంగమేశ్వరుడిగా శివునికి పూజలు జరుగుతున్నాయి.
రెండు వేల మూడవ సంవత్సరం నుంచి బయటపడి ప్రతి వేసవిలో నూట ఇరవై రోజులు పూజలు జరుపుకున్న తర్వాత ఆలయం నీళ్లలో మునిగిపోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సంగమేశ్వర క్షేత్రానికి రెండు వేల పదహారులో వచ్చే కృష్ణా పుష్కరాలను వైభవంగా జరపాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతటి ప్రసిద్ధి చెందిన ఆలయం కాలక్రమేణా శిథిలమైపోతోంది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయం ఎటువంటి శిల్పకళా సౌందర్యం లేకుండా ఉంది. ఆలయ ముఖ మండపం శిథిలమైపోగా అంతరాలయం, గర్భాలయాలు మాత్రం దర్శనమిస్తున్నాయి. కాలక్రమేణా ఎవరూ పట్టించుకోకపోవడంతో ప్రస్తుతం దేవతామూర్తులందరినీ గర్భగుడిలోకి చేర్చారు.
నది సంగమేశ్వరాలయం జూలై ఇరవై ఐదో తేదీ ఆలయం సంపూర్ణంగా నీటిలో మునిగి వైశాఖ మాసం ప్రారంభం కాగానే ఐదు సోమవారాలు పూజలు చేసి ఆరో సోమవారము స్వామి లలితా సంగమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నాము. సంగమేశ్వర గర్భాలయం అంతా కూడా శుద్ధి చేసి ఆలయం బయటపడింది మొదలు మునిగేంత వరకు నూట ఇరవై రోజులు ఉంటుంది. ఈ అమర్నాథ్ లాగా ఆరు నెలలు నీళ్ళ ఆరు నెలలు మంచులో ఉండి స్వామి బయటపడము, ఆ విధంగా ప్రకృతి నుంచి బయటపడి ఈ ఆలయము భక్తులకంతా కూడా దర్శనమిస్తుంది.
ఈ ఆలయం గురించి పురావస్తు శాఖ వారు కానీ దేవాదాయ శాఖ వారు కానీ పట్టించుకోకపోవడంతో ఆదరణకు దూరమై శిథిల చిహ్నంగా మిగిలింది. అన్ని ఆలయాల్లాగా నిత్యం పూజలు జరగవు. ఎందుకంటే ఆలయం ఎక్కువ రోజులు శ్రీశైలం ప్రాజెక్టులో మునిగి ఉండడమే కారణం. మార్చి లేదా ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఆలయంలోని సంగమేశ్వరుడు పూజలు అందుకుంటాడు. ఈ సమయంలోనే దర్శించుకోవడానికి వీలుంటుంది.
మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ శివునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గ్రహణం రోజున సప్త సాగరాలు అన్ని తీర్థాలు ఇక్కడికి చేరుకుంటాయి. అప్పుడు ఏ ఏ సప్త సింధుల్లో స్నానం చేస్తే తీర్థ సర్వసాగర స్నాన ఫలితం లభిస్తోందని భక్తుల నమ్మకం. అందుకే ఈ సమయంలో భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
సప్తనదుల సంగమేశ్వరం అని కూడా పిలుస్తారు. సంగమేశ్వర క్షేత్రం కృష్ణా జలాల నుంచి బయటపడ్డాక ఏడాదిలో కేవలం నాలుగు నెలలు మాత్రమే దర్శన భాగ్యం ఉంటుంది. మిగతా ఎనిమిది నెలలు ఆలయం నీటిలో మునిగి ఉంటుంది. పవిత్రమైన సంగమేశ్వరం వద్ద కృష్ణానదిలో పుణ్యస్నానాలు ఆచరించిన, ఇక్కడి జలం తాగినా, అలాగే పితృదేవతలకు పిండ ప్రదానం చేసిన ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎన్నో మహిమలు గల సంగమేశ్వర క్షేత్రాన్ని నివృత్తి భాస్కర క్షేత్రం అని కూడా పిలుస్తారు. సంగమేశ్వర ఆలయం నుంచి మొలకసీమ వైపు చూస్తే నివృత్తి సంగమం కనిపిస్తుంది. అహోబిలం కొండల్లో పుట్టిన సెలయేరు భవనాశిని నదిగా రూపాంతరం చెంది కృష్ణలో కలిసే స్థలం అది. ఈ నది కృష్ణలో కలిసే ఏడవ నది అయినందున దీనిని సప్తమ నది సంగమమని, సప్తనది సంగమేశ్వరమని వ్యవహరిస్తారు. సప్తనదుల సంగమం వద్ద ప్రవహించే నదుల నీటిని భక్తులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. సంగమేశ్వర క్షేత్రం ప్రతి ఏడాది మార్చి నెలలో బయటపడి ఏప్రిల్, మే, జూన్, జూలై నెలల్లో రెండో వారం లేదా మూడో వారంలో శ్రీశైలం ప్రాజెక్టుకు నీళ్లు.